రెండు తెలుగు రాష్ట్రాలు వివాదాస్పదంగా మారిన aghori వ్యవహారానికి సంబంధించిన మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. గత కొంతకాలంగా ఏపీకి చెందిన వర్షిణిని వెంట తీసుకుని తిరుగుతున్న aghori తాజాగా ఆ వర్షిణిని పెళ్లి చేసుకుంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఓ మారుమూల ప్రాంతంలోని ఆలయంలో ఈ వివాహం జరిగినట్లుగా సమాచారం. ఇక తాజాగా aghori ఘరానా మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఆల్రెడీ అఘోరాకి వివాహం అయిందని ఒకరు పది లక్షలు తీసుకుని మోసం చేసిందంటూ కొన్ని నమ్మలేని నిజాలను బయటపెట్టారు. ఆ పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. లేడీ aghori గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాలు తిరుగుతూ రచ్చ చేస్తున్న సంగతి తెలిసింది. హిమాలయాల నుంచి వచ్చానని చెప్తూ అందరినీ మోసం చేసే ప్రయత్నం చేస్తుంది. లేడీ aghori చెప్పే దానిలో ఎంత మేరకు నిజముందో తెలియదు, కానీ హిందూ మతాన్ని కాపాడేందుకు ఓ సైనికుడిగా రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చానని చెప్తూ తిరిగేది. ఈ క్రమంలోనే లేడీ అఘోరికి సంబంధించిన ఓ ఘరానా మోసం బయటపడుతుంది. నిన్ననే లేడీ అఘోరికి పెళ్లయిందని, అతనే తన భర్త అంటూ ఓ మహిళ సంచలన ప్రెస్ మీట్ పెట్టిన సంగతి తెలిసిందే. ఈ సంఘటన మరొక ముందే లేడీ అఘోరికి సంబంధించిన మరో వీడియో బయటికి వచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన శ్రీవర్షిణిని తాజాగా లేడీ aghori పెళ్లి చేసుకుంది. ఈ పెళ్లికి సంబంధించిన వీడియోను బయటికి వదిలారు. ఈ వీడియోను మీడియాకు లేడీ aghori ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఇటీవల లేడీ aghori నుంచి శ్రీవర్షిణిని ఆమె కుటుంబ సభ్యులు తీసుకువెళ్లిన సంగతి తెలిసిందే. దీంతో అప్పటి నుంచి రగిలిపోతున్న లేడీ aghori శ్రీవర్షిణితో వివాహమైన వీడియోను బయటపెట్టింది. ఈ వీడియోలో హిందూ సాంప్రదాయం ప్రకారం శ్రీవర్షిణిని పెళ్లి చేసుకుంది లేడీ aghori. అక్కడ తన సన్నిహితుల మధ్యనే ఓ ప్రముఖ దేవాలయంలో వివాహం చేసుకున్నారు. ఈ వీడియో ఇప్పుడు బయటకు రావడంతో సోషల్ మీడియాలో అనేక కామెంట్స్ వినిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలలో లేడీ aghori గురించి కొన్ని నెలలుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చర్చనీయాంశమైంది. లేడీ aghori అని పిలువబడే వ్యక్తి తెలుగు రాష్ట్రాలలో వివిధ ప్రాంతాల్లో పర్యటిస్తూ గత ఏడాది చివరి నుంచి వార్తల్లో నిలుస్తుంది. ఈ వ్యక్తి ఆధ్యాత్మిక సాధనలు, aghori సాంప్రదాయాన్ని అనుసరిస్తూ సాధారణ సమాజంలో విభిన్నమైన రీతిలో కనిపిస్తుంది. అఘోరీలు సాధారణంగా శైవ సాంప్రదాయంలోని ఒక శాఖకు చెందిన సాధువులు. వీరు శ్మశానాల్లో సాధన చేయడం, సమాజం నుంచి దూరంగా ఉండటం వంటి ఆచారాలకు ప్రసిద్ధులు. గత ఏడాది నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగున వరంగల్లోని భద్రకాళి ఆలయంలో లేడీ aghori కనిపించింది. మామనూరు నుంచి ఆలయం వరకు పాదయాత్ర చేసింది. దీంతో జనం తండోపతండాలుగా గుమిగూడారు. అమ్మవారి మహిమలు తనకు తెలుసని, తన కష్టాలను అమ్మవారికి చెప్పుకోవడానికి వచ్చానని, లోక కళ్యాణం కోసం సనాతన ధర్మాన్ని పాటిస్తున్నానని చెప్పింది aghori. తదుపరి కుంభమేళాకు వెళ్లి తన గురువులను కలవాలనే ఉద్దేశం ఉందని తెలిపింది. నవంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగున శ్రీకాళహస్తి ఆలయంలో లేడీ aghori దర్శనం చేసుకుంది. మొదట ఆమె నగ్నంగా రావడంతో ఆలయ అధికారులు అడ్డుకున్నారు. తర్వాత ఎర్రటి సాంప్రదాయ దుస్తులు ధరించి స్వామివారిని దర్శించుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో లేడీ aghori మంగళగిరికి చెందిన శ్రీ వర్షిణి అనే యువతిని పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇది పెద్ద సంచలనంగా మారింది. వీరు విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో పెళ్లి చేసుకున్నట్టు ప్రచారం జరిగింది. గతంలో శ్రీవర్షిని తన ఇంటికి వెళ్లి లేడీ అఘోరిని బట్టలు తీసుకుని వెళ్లి ఇచ్చింది. అక్కడి నుంచి వీరి సంబంధం మొదలైందని చెప్తున్నారు. తర్వాత వీరిద్దరూ వివిధ రాష్ట్రాలు తిరిగారు. చివరికి గుజరాత్ పోలీసులు పట్టుబడ్డారు. పోలీసులు శ్రీవర్షిణిని ఆమె తల్లిదండ్రులకు అప్పగించారు. శ్రీవర్షిణి ఒక టీవీ ఇంటర్వ్యూలో లేడీ aghori తనకు నచ్చాడని, సంసార సుఖం లేకపోయినా తన మనసులో అతనే భర్తని ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నానని చెప్పింది. ఆమె ఆధ్యాత్మిక జీవితం గడపాలని, అనాథ బిడ్డను పెంచుకోవాలని చూస్తున్నామని చెప్పారు. లేడీ aghori కూడా పెళ్లి తర్వాత పది రోజులు వివిధ గుళ్ళు దర్శించుకున్నట్టు తెలిపింది. వీరు తమ పెళ్లిని రహస్యంగా ఉంచాలని, సమాజం కోసం తల్లి బిడ్డ అని చెప్పుకున్నామని వెల్లడించారు. ఇక శ్రీవర్షిని తల్లిదండ్రులు లేడీ aghori తమ కూతుర్ని కిడ్నాప్ చేసిందని, మత్తుమందుతో వశం చేసిందని మంగళగిరి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. గుజరాత్లో వీరిద్దరూ పోలీసులకు పట్టుబడ్డప్పుడు శ్రీవర్షిని తల్లిదండ్రులకు అప్పగించారు. కానీ ఆమె మళ్లీ లేడీ aghori దగ్గరికి వెళ్లిపోయింది. తాజాగా శ్రీవర్షిని లేడీ aghori కలిసి ఒక టీవీ స్టూడియోలో కనిపించారు. వీరు తమ పెళ్లిని, ప్రేమను బహిరంగంగా చెప్పుకున్నారు. తమను విడదీస్తే ప్రాణాలు తీసుకుంటామని కూడా అన్నారు. శ్రీవర్షిని తన సోదరుడు విష్ణుని విలన్ గా చేసింది. అతను తమ పెళ్లిని వ్యతిరేకిస్తూ తనను గతంలో కొట్టాడని ఆరోపించింది శ్రీవర్షిని. ఇదిలా ఉండగా నిన్న aghori తన భర్త అంటూ ఓ మహిళ అల్జల్ చేసింది. తనను మోసం చేసి ఇప్పుడు వర్షిణిని పెళ్లి చేసుకున్నాడని కూడా ఆ మహిళ ఆరోపణలు చేసింది. నేపథ్యంలో లేడీ aghori కూడా స్పందించింది. ఆ మహిళను మొదటి భర్త వదిలేయడంతో డిప్రెషన్ లోకి వెళ్ళిందని ఆరోపణలు చేశారు లేడీ aghori. తాను తాళి కట్టినట్లు ఆమె ఆధారాలు చూపించాలని డిమాండ్ చేశారు. తాను అల్లూరి శ్రీనివాసును జనవరి ఒకటిన వివాహం చేసుకున్నానని, అయితే కేవలం పన్నెండు రోజుల వ్యవధిలోనే ఆయన వర్షిణి అనే మరో యువతిని పెళ్లి చేసుకున్నాడంటూ ఆరోపణలు చేసింది. తాజాగా మీడియా ముందుకు వచ్చిన యువతి తాను ఉండగానే మరొకరిని ఎలా పెళ్లి చేసుకుంటావంటూ aghori అలియాస్ అల్లూరి శ్రీనివాసును ప్రశ్నించింది. aghori ఇలా ఎంతమంది ఆడపిల్ల జీవితాలతో ఆడుకుంటావని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వ్యవహారం ఇక్కడితో ముగియాలని, అందుకే తాను ఈ విషయాన్ని బహిర్గతం చేస్తున్నానని స్పష్టం చేసింది. అఘోరిపై తగిన చర్యలు తీసుకోవాలని పోలీస్ శాఖ తెలంగాణ ప్రభుత్వానికి సదరు యువతి విజ్ఞప్తి చేసింది. తాజాగా లేడీ అఘోరికి సంబంధించిన మోసం వెలుగులోకి వచ్చింది. aghori లీలలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. తాజాగా అఘోరిపై కేసు నమోదైంది. సైబరాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫిబ్రవరి ఇరవై ఐదున ఎఫ్ఐఆర్ నమోదైంది. ఓ బాధితురాలు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. యోని పూజ చేస్తానని మోసం చేసినట్లు ఫిర్యాదులో పేర్కొంది. యోని పూజలు చేస్తానని తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు తీసుకుని తనను మోసం చేసినట్లు మహిళ ఆరోపించింది. ఇక రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం ప్రొద్దుటూరు మండలానికి చెందిన లేడీ ప్రొడ్యూసర్ ఈ లేడీ aghori మోసాలను బయటపెట్టింది. లేడీ అఘోరితో ఆరు నెలల క్రితం పరిచయమైనట్లు తెలిపింది. పరిచయమైన రెండు నెలల తర్వాత ప్రొద్దుటూరులోని ప్రగతి రిసార్ట్స్ కి డిన్నర్ కి వచ్చిందని వెల్లడించింది. ఒక పూజ చేస్తే అంత మంచే జరుగుతుందని మాయమాటలు చెప్పి నమ్మించిందని ఆ మహిళ ప్రొడ్యూసర్ వెల్లడించారు. లేడీ aghori మాటలను నమ్మి పూజకు అంగీకరించారని తెలిపింది. వారం రోజుల్లో పూజ చేద్దామని, అందుకు ఖర్చుల కోసం ఐదు లక్షలు లేడీ aghori అకౌంట్ లో వేశానని తెలిపింది. ఆ తర్వాత పూజ కోసం యూపీలోని ఉజ్జయినిలోని ఫామ్ హౌస్ లోకి తీసుకువెళ్లి పూజ చేసిందని తెలిపింది. మరుసటి రోజు మరో ఐదు లక్షలు తన అకౌంట్ లో వేయాలని, లేకపోతే పూజ విఫలమై కుటుంబం నాశనమవుతుందని లేడీ aghori బయట పెట్టిందని చెప్పింది. aghori మాటలకు భయపడిపోయి ఐదు లక్షలు అకౌంట్లో వేశానని, ఇలా మొత్తం పది లక్షల వరకు మూట చెప్పానని పోలీసు ఫిర్యాదులో పేర్కొంది. ఇలా ఒక్కొక్కటిగా లేడీ aghori గురించి మోసాలు బయటపడుతున్నాయి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.